అందరికీ నమస్కారం. మీరందరూ అడుగుతున్నారు కదా ఫుల్ వీడియో పెట్టండి ఎక్కడికి వెళ్తుంది అనేసి. ఈరోజు క్లియర్గా పెడదాము అనుకుంటున్నాను. ఫస్ట్ మా పిన్ని చనిపోయిన తర్వాత పెద్ద కర్మ చేస్తారు కదా, పెద్ద కర్మ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం 4 గంటలకి అమ్మవారిని తీసుకొస్తారన్నమాట. ఈవిని అమ్మోరమ్మ అని అంటారు మా సైడు. ఆమె గుడి దగ్గర ఉంటుంది. ఆ గుడి దగ్గరకి మేము ఆమె కోసం తీసుకొచ్చిన చాటలు, పువ్వులు, మంగళసూత్రం, పసుపు కుంకుమ, మాల అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మేమందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు పట్టుకొని ఆమె దగ్గరికి వెళ్తే ఆమె మంగళ వాయిద్యాలతో మన ఇంటికి తీసుకురావాలన్నమాట. ఆమె రాగానే మా పిన్నికి ఆ ఫోటో దగ్గర ఒక పసుపు ముద్దను చేసి గౌరీదేవిలాగా, అదో కుర్చీలో ఉంది కదా అక్కడ గౌరీదేవిలాగా అక్కడ పెట్టాలన్నమాట. ఆమె చనిపోయిన ఆమె ఈమె అనుకునేసి ఇవన్నీ సాంగ్యాలు జరపాలి. ఆ బ్రాహ్మణ ముత్తైదు ఉంది కదా, ఆమెను మా పిన్ని అనుకోవాలి. మేము మా అన్నీ చేసేటివన్నీ కూడా మా పిన్నికే చేస్తున్నాము అని అన్నీ ఆమెకి చేసిన చేయాలన్నమాట. తర్వాత ఏమో ఆమె ఎప్పుడు నవ్వుతూనే ఉంటుందన్నమాట. బయటికి ఆమె వెళ్ళిపోయేంత వరకు నవ్వుతూనే మనకు సమాధానం ఇస్తుంది. ఇప్పుడు ఆమె రాగానే పసుపు ముద్దను చేసి కుర్చీలో పెట్టాము. తర్వాత ఏమో అక్కడ ముగ్గు వేసి పీట వేసి పసుపు కుంకుమ అన్నీ రెడీ చేస్తున్నాం. అంటే చేటలకి ఆమెకి వాయినాలు ఇవ్వాలి. తీసుకొచ్చింది 6 చేటలు అనమాట. 4 చేటలు వాయినాలు ఇవ్వాలి ఆమెకి. 2 చేటలు ఏమంటే వాళ్ళు వాళ్ళ అమ్మగారు, మా పిన్ని వాళ్ళ అమ్మగారు సాంగ్యం తీసుకొస్తారనమాట. వాళ్ళే అన్నీ కూడా తాళిబొట్టు, మెట్టెలు, ఇవన్నీ ఈ సామాన్లు తీసుకువచ్చింది మటుకు వాళ్ళ అమ్మోళ్ళే తీసుకురావాలి, అమ్మగారు తేవాలి. అత్తగారి ఇంటికాడ ఈ సాంగ్యం జరపాలన్నమాట. ఈ చేటలు 6 చేటలు తీసుకొచ్చారు కదా, ఒకటి అత్తగారికి, ఒకటి అమ్మగారికి ఆమె ఇస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ చేటలు 4 చేటలు ఆమె తీసుకెళ్తుంది. వాయినం కోసం ఇట్లా తయారు చేస్తారనమాట. బియ్యము ఆ చేటలో బియ్యము 3 దోశలు వేసి పసుపు కుంకుమ, గాజులు, దువ్వెన అవన్నీ కూడా వేస్తారనమాట. వేసి అంకి వాయినాలు ఇస్తారు. ఒకటి అత్తగారు, ఒకటి అమ్మగారు. ఒక చేటలో అమ్మవారి కట్నం, ఒక చేటలో అత్తగారి కట్నం. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత ఆమెకి చీరలు అత్తగారు అమ్మగారు ఇద్దరు తీసుకొస్తారు. తర్వాత ఏమో ఇద్దరు చీరలు పెట్టి ఆమెకి వాయినాలు ఇచ్చి, వాయినాలు అంటే ఇక్కడ అన్నీ రెడీ చేసి అక్కడ పెడతారు.
ఇవన్నీ చేసిన తర్వాత ఆమెను ఇవన్నీ అలంకరించి ప్రతి ఒక్క ముత్తైదు అక్కడ చూడండి, ప్రతి ఒక్కరు చేస్తారు. ఈ కార్యం ఎంతమంది చేస్తారో వాళ్ళకి ఇంకా అంత మంచిదనేసి అనుకుంటారనమాట. ఇప్పుడు ఆమె రాగానే పక్కన ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళు ప్రతి ముత్తైదుకి ప్రతి ఒక్కరికి పసుపు పూసి కుంకుమ పెడతారు. ఆమెకే కాదు, ఆమెకు అలంకరించినాక ముందు కూడా అక్కడ ఉండే వాళ్ళందరికి కూడా పసుపు పూస్తారు. ఇదేం చెడేం కాదండి, ఒక మంచి కార్యం. అంటే ఆ ఇంటి ఆడపడుచు ఆ అమ్మాయి మా పిన్నికి ఒక కూతురు ఒక కొడుకు అనమాట. ఆ అమ్మాయి చేతే చేపిస్తున్నారు ఇవన్నీ కూడా. అంటే చీర కానీ ఆమెకి మంగళసూత్రం ఎందుకు కడుతున్నారు అంటున్నారు కదా, అది ఆ అమ్మాయి చేతే కట్టిస్తారండి. భర్తతో ఇక్కడ ఏం పని ఉండదు. ఆడపడుచు చేతే ఇప్పుడు చీర అవన్నీ ఇస్తుంది కదా, ఆమె చేతే ఇచ్చి పంపిస్తారు. అన్నీ కూడా అసలు అక్కడ ఉండేటి అన్నీ కూడా ఆడపిల్ల చేతే ఆమెకి మంగళసూత్రం కట్టడం, మెట్టెలు వేయడం, తర్వాత ఏమో ఆమెకి పూలమాల వేయడం, పూలు పెట్టడం, అవన్నీ అదో పసుపు పూసి మెట్టెలు, పసుపు పూసి కుంకుమ పెట్టి మెట్టెలు అవన్నీ వేస్తుంది కదా. అవన్నీ అట్లా వేసిన తర్వాత అందరూ మేము కూడా మా అంటే పక్కనుండే వాళ్ళందరూ కూడా ఆమె చేత అక్షింతలు వేయించుకుంటాం. ఎంతమంది అక్షింతలు వేయించుకున్నా అది మంచే జరుగుతుందనేసి ప్రతి ఒక్కరు వచ్చి అక్షింతలు వేసుకొని ఆ వాయినాలు ఆమెకి మనం ఇక్కడ ఇవ్వచ్చు. ఏంటంటే ఆమె చీర వేస్తుంది, మనం దాని మీద చాట మీద చీర, మన చీర కూడా బయట దాని మీద పరిచి ఆమెకి వాయినాలు ఇస్తున్నమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అనేసి అమ్మవారితో సమానంగా ఆమెని అనుకుంటారనమాట. అమ్మవారే మా పిన్ని రూపంలో ఉంటుంది. ఆమెకి ఎన్ని జరపాలో అన్నీ మనస్ఫూర్తిగా అన్నీ జరిపిన తర్వాత ఆమెను పంపిస్తాం. ఫస్ట్ ఏమో ఇదండి అన్నీ పసుపు కుంకుమ పూసేసింది, మెట్టిలు వేసేసింది, తాళిబొట్టు కూడా కట్టేసింది. ఇప్పుడు ప్లాస్టిక్ మాలేస్తూ ఉంది. తర్వాత ఏమంటే ఈ వాయినాలు తీసుకొని చెరువు దగ్గరికి వెళ్తారనమాట. ఇదండి ఎక్కడికి వెళ్తారు ఎక్కడికి వెళ్తారు అంటున్నారు కదా, చెరువు దగ్గరికి వెళ్ళేసి ఇవన్నీ మడుపు చీరల మీద ఆమెను తీసుకుపోతాం. ఇవన్నీ మడుపు చీరల మీద తీసుకెళ్ళి చెరువు దగ్గరికి వెళ్ళి అత్తగారిది అమ్మగారిది వాయినం తీసుకొని అక్కడ వదిలిపెట్టేసి వస్తాం ఆమెని. ఆమెమో ఇవన్నీ అక్కడ శుభ్రపరచుకొని ఆ చీర అవన్నీ కూడా తీసేసి ఆమె చీర కట్టుకుంది కదా, ఆమె చీరతో ఆమె ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్తుంది, మీరేమో అక్కడ వదిలేస్తారా ఏంటి అని అట్లాంటివన్నీ ఉండదండి. మళ్ళీ ఇంటి సైడ్ రాకుండా ఆమె ఊరు వెనకాల నుంచి ఆమె వెళ్ళిపోతుంది. ఆమె ఈ వాయినాలన్నీ తీసుకొని ఇప్పుడు ఆ మడుపు చీరలు అవన్నీ కూడా మొత్తం ఆమెకే. మా సైడ్ ఏంటంటే అమ్మోరమ్మ కంటే ఆమె కోసం మంగళసూత్రం కూడా తయారు చేస్తారండి. ఇప్పుడు మాకున్నంతలో మేము ఇలా చేసాము, ఇంకా గ్రాండ్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. Thank you. ఇప్పుడు మా బాబాయ్ లాస్ట్లో పిలుస్తాడు మా పిన్నిని, ఏమని మా పిన్ని పేరు పెట్టి సుజాత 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 అని 3 సార్లు అంటాడు. ఈమెమంటే 2 సార్లు పలుకుతుంది, ఆ ఆ ఆ అనేసి, ఆ అనేసి 2 సార్లు పలుకుతుంది, మూడోసారి పలకదు. ఇంకా ఆమె బయలుదేరి ఆడ చెరువు దగ్గరికి వెళ్ళిపోతారన్నమాట. ఇప్పుడు అందరు ముత్తైదువులు కూడా అక్కడికి తీసుకెళ్ళి ఆమెని అక్కడ ఈ వాయినాలు ఇచ్చేసి ఆమెను అక్కడ పెట్టి అవన్నీ శుభ్రపరచుకొని ఒక మనిషి ఆమె ఊరికి వెళ్ళేంత వరకు ఒక మనిషి ఆమె దగ్గర ఉండి ఊరి దగ్గర దింపేసి ఆమెను వస్తారనమాట. ఇదండి ఫుల్ క్లారిటీగా చెప్పారు. Thank you.